హాయ్ అండి, welcome back to my channel. September రెండవ తేదీన సోమవారం నాడు సోమావతి అమావాస్య వచ్చింది. అన్ని అమావాస్యల కంటే ఈ సోమావతి అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సోమవారం కలిసి వచ్చే అమావాస్యను సోమావతి అమావాస్య అంటాము. సోమవారం అంటే శివునికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి సోమవారంతో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ సోమావతి అమావాస్య అంటే ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. ఈ రోజున చేసే శివ పూజ వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. మీ ఇంటిపై శివుని ఆశీర్వాదం ఉంటుంది. ఈశాన్య మూలను ఈశ్వరుని దిశగా పరిగణిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటిలో ఉన్న ఈశాన్య దిశలో ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారు. ముఖ్యంగా ఈ సోమావతి అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య నాడు చెరుకు రసంతో శివునికి అభిషేకం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఆవు పాలతో అభిషేకం చేస్తే మీ ఇంట్లో కష్టాలు లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలే ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ సోమావతి అమావాస్య రోజున కొన్ని పనులు చేయటం వల్ల జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని, అన్ని కష్టాల నుంచి బయటపడవచ్చని పండితులు చెప్తున్నారు. అదే కొన్ని తప్పులు చేసే మాత్రం జీవితాంతం దరిద్రం వెంటాడుతుందంట. కాబట్టి ఈ సోమావతి అమావాస్య రోజున మీరు చేసే ప్రతి పనిలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఈ సోమావతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సోమావతి అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ అంటే మహాలక్ష్మి స్వరూపం. ఏ ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉంటుందో ఆ ఇంట్లో కష్టాలే ఉండవు. అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకొని దానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు కట్టి ధూపం వేయండి. గుమ్మడికాయ లేనివారు కలబంద మొక్కను కట్టుకోండి. అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే మీపై నరదిష్టి పడకుండా మీరు చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఎందుకంటే మన మీద పడే చెడు దృష్టి అంతా మన తల వెంట్రుకలకు అతుక్కొని ఉంటుంది. కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. లేకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు తలకు నూనె పెట్టుకోకూడదు. నూనె అంటే శని దేవుని స్వరూపం. కాబట్టి ఈ రోజున తలకు నూనె పెట్టుకుంటే అష్టమ శని దోషాలు వెంటాడుతాయి. ఈ అమావాస్య రోజున భార్యాభర్తలిద్దరూ శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి అమావాస్య నాడు కలయికతో జన్మించిన మీ బిడ్డ శారీరక వైకల్యంతో జన్మించవచ్చు. అమావాస్య నాడు మాంసం తినటం మానుకోండి. ఈ రోజున మాంసాహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే బియ్యం, కందిపప్పు, రాళ్ల ఉప్పు, గోధుమల్ని కొని ఇంటికి తీసుకుని రాకూడదు. ఈ అమావాస్య రోజు ఆవుకి బెల్లం తినిపిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోకూడదు. అలాగే కొత్త పనులు ప్రారంభించకూడదు. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని అంటారు. ఈ అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి పెరుగన్నం నైవేద్యంగా పెడితే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఏ ఇంట్లో అయితే ఎప్పుడు డబ్బు సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఈ అమావాస్య నాడు అమ్మవారికి నిమ్మకాయ దండలు సమర్పించిన, గుడిలో నిమ్మకాయ దీపం వెలిగించిన మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. ముక్కోటి దేవతలు మీ ఇంటిలోకి అడుగు పెడతారని పండితులు చెప్తున్నారు. అమావాస్య రోజున ఎక్కువగా దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు సాయంత్ర సమయంలో పిల్లల్ని బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజున సాయంత్ర సమయంలో ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే బీరువా తలుపులు కూడా శుభ్రంగా తుడిచి బీరువా తలుపుల మీద గంధంతో ఓం అని రాయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తద్వారా ఇక మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. ఈ అమావాస్య నాడు చీమకు పంచదారను ఆహారంగా వేయండి. ఇలా చేస్తే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీపై ఉంటుంది. అమావాస్య రోజున గోర్లను కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం చేయకూడదు. అలాగే తులసి ఆకులను కూడా తుంచకూడదు. అమావాస్య నాడు దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. అమావాస్య రోజున మీ ఇంటి ముందు జమ్మి చెట్టును నాటితే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. మీ కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విరాజిల్లాలంటే ఈ సోమావతి అమావాస్య రోజున మహిళలందరూ రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదర్శనలు చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అమావాస్య నాడు పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.